సో అందరికీ hi, welcome to Vj studies. So ఈరోజు మనం ఈ వీడియోలో 9వ తరగతి నూతన పాఠ్యపుస్తకానికి సంబంధించి కవులు, ప్రక్రియ, ఇతివృత్తం సంబంధించి పూర్తిగా క్లియర్ కట్గా చూద్దాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనం సింపుల్గా కోడింగ్ విధానంలో చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోని అయితే చివరి వరకు కూడా చూడండి. సో మీరు కూడా చదివేటప్పుడు వీటిని ఈ విధంగా అసోసియేషన్ చేసి చదువుకుంటే మాత్రం 100% మీరు ఎప్పటికీ మర్చిపోరు. సో బాగా గుర్తుంటుంది ఎగ్జామ్లో కూడా. సో తక్కువ టైం ఉంది కాబట్టి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. సో అదేవిధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో గమనించండి. సో మొదట ఇక్కడ మనం చూసినట్లయితే ధర్మబోధ. సో ధర్మబోధ ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం కుటుంబ సంబంధాలు, రచయిత నన్నయ్య భట్టు. మరి దీన్ని మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనం చూసినట్లయితే, సో ధర్మబోధ ఇక్కడ చూద్దాం. సో ధర్మబోధ అంటే ధర్మాన్ని గురించి ఎక్కువగా కుటుంబాల్లో ఎవరు బోధిస్తారు అంటే మనకి నాన్న. సో ధర్మాన్ని గురించి కుటుంబాల్లో ఎవరు ఎక్కువగా బోధిస్తారంటే నాన్న. అది కూడా ప్రాచీన పద్యాలను చదువుతూ కుటుంబంలో ధర్మబోధన అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ధర్మబోధ ప్రక్రియ ప్రాచీన పద్యము, ఇతివృత్తం ఏంటి కుటుంబ సంబంధాలు, రచయిత నన్నయ్య భట్టు. అంటే ఇక్కడ బట్టి బట్టి వాళ్ళ నాన్న ప్రాచీన పద్యాలన్నింటినీ కూడా కుటుంబ సభ్యులకి ధర్మబోధ గురించి చెబుతున్నాడు అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ చైతన్యం. చైతన్యం గేయ కవిత, సామాజిక బాధ్యత, తాపి ధర్మారావు. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే చైతన్య పైన గెయ్య నరిచింది కవిత. చైతన్యను గెయ్య నరిచింది కవిత. ఎందుకు? నీకు అసలు సామాజిక బాధ్యత ఉందా? సామాజిక బాధ్యత ఉందా? తాపీగా కూర్చున్నావు, అసలే డిఎస్సి నోటిఫికేషన్కి టైం తక్కువ ఉంది, తాపీగా కూర్చొని టీవీ చూస్తున్నావు నువ్వు. చైతన్య మీద అరుస్తుంది కవిత. ఏమని? చైతన్య అంటే ఇక్కడ చైతన్యం పాఠ్యభాగ ప్రక్రియ గేయ కవిత, ఇతివృత్తం సామాజిక బాధ్యత, తాపి ధర్మారావు. చైతన్య పైన గెయ్యమని అరిచింది ఎవరు? కవిత. ఏమని? సామాజిక బాధ్యత ఉందా నీకు అసలు? అసలే తాపీగా కూర్చొనున్నావు, ఎగ్జామ్కి టైం తక్కువగా ఉంది, ఇలా తాపీగా కూర్చుంటే ఎలా అనేసి అరుస్తూ ఉందన్నమాట. అంటే ఇట్లా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. అంటే చైతన్యం గేయ కవిత, సామాజిక బాధ్యత, తాపి ధర్మారావు. ఓకే, నెక్స్ట్ హరివిల్లు. ఇక్కడ ఇది చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. హరివిల్లు ఇక్కడ చూద్దాం. సో హరివిల్లు అనేది ఎక్కడ ఉంటుంది మనకి? మామూలుగా ప్రకృతిలోనే ఉంటుంది కదా. సో హరివిల్లు ప్రకృతిలోనే ఉంటుంది. మరి దానిని వర్ణించాలంటే హరివిల్లు ప్రకృతిలో ఉంటుంది అద్భుతంగా, మరి దానిని వర్ణించాలంటే ఒక కవి సరిపోడు, చాలామంది కవులు కావాలా. చాలామంది అంటే వివిధ కవులు అనేసి గుర్తుపెట్టుకోండి. హరివిల్లు ఎక్కడుంటుంది మనకి? హరివిల్లు చూడగానే ఆకాశంలో ప్రకృతిలో కనిపిస్తుంది. మరి ఆ ప్రకృతిలో ఉన్నటువంటి హరివిల్లును వర్ణించాలి అంటే ఒక కవి సరిపోడు, చాలా కవులు కావాలి. అందుకే వివిధ కవులు అనేసి గుర్తుపెట్టుకోండి, సింపుల్గా గుర్తుంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఆత్మకథ. సో ఆత్మకథకు సంబంధించి చూద్దాం. ఆత్మకథ ప్రక్రియ ఏమో వచన కవిత, ఇతివృత్తం స్వయం కృషి, రచయిత ఎండ్లూరి సుధాకర్. నెక్స్ట్ ఆత్మకథ, మరి ప్రక్రియ వచన కవిత, ఇతివృత్తం స్వయం కృషి, రచయిత ఎండ్లూరి సుధాకర్. ఎండ్లూరి సుధాకర్. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే, ఆత్మలు కూడా ఈ మధ్య కథలు చెబుతున్నాయి, ఆత్మలు కూడా ఈ మధ్య కథలు చెబుతున్నాయి కవితా రూపంలో. ఆత్మలు కూడా కథలు చెప్తున్నాయి అని కవిత ఎవరితో అన్నది? సుధాకర్తో అన్నది. అందుకని ఆయన ఏమంటున్నాడంటే అవి కూడా స్వయం కృషితో కథలు చెప్తున్నాయేమో, అవి కూడా స్వయం కృషితో కథలు చెప్తున్నాయి అనేసి అంటున్నాడు. అంటే ఆత్మకథ అనగానే వచన కవిత, స్వయం కృషి, ఎండ్లూరి సుధాకర్. ఆత్మలు కూడా కథ చెప్తున్నాయని ఎవరన్నారు? కవిత అన్నది. ఎవరితో అన్నది కవిత అంటే ఎండ్లూరి సుధాకర్తో. ఆయన ఏమంటున్నాడు? అవి కూడా స్వయం కృషితో కవితలు చెప్తున్నాయి, అద్భుతంగా ఉన్నాయి, ఆత్మకథలు కూడా అద్భుతంగా ఉన్నాయి అనేసి అంటున్నాడు. ఈ విధంగా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్నేహం. సో స్నేహం పాఠ్యభాగం ప్రక్రియ వచ్చి ప్రాచీన పద్యం, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, రచయిత వివిధ కవులు. మరి ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే స్నేహం చాలా ఈజీగా గుర్తుంటుంది ఇదైతే. సో స్నేహం అనేది ఎక్కువగా అంటే ఎక్కువ మంది స్నేహితులు ఉంటే ఆ వ్యక్తుల్లో వికాసం అనేది అద్భుతంగా ఉంటుంది. స్నేహం అనేది ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటే ఆ ఫ్రెండ్స్లో వ్యక్తిత్వ వికాసం అనేది ఎక్కువగానే ఉంటుంది. అంటే వాళ్ళు చాలా వికాసంగా ఉంటారు అనేసి ఎవరంటున్నారంటే వివిధ కవులు. అంటే ఫ్రెండ్స్ ఒకరు ఉండరు కదా, ఒక బ్యాచ్ ఉంటుంది, ఒక బెటాలియన్ లాగా ఒక గుంపు ఉంటుంది. కాబట్టి ఇక్కడ బ్యాచ్ అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? బ్యాచ్ అనగానే కవుల బ్యాచ్ గుర్తుకు రావాలి, అంటే వివిధ కవులు. ఓకేనా? స్నేహం అనగానే బ్యాచ్, ఒక గ్రూప్ ఉంటుంది. ఎక్కడైనా సరే, అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే, ఖచ్చితంగా ఫ్రెండ్షిప్ అనగానే చాలామంది గ్రూప్ ఉంటుంది, ఒక బ్యాచ్ ఖచ్చితంగా ఉంటుంది, ముగ్గురు నలుగురు ఉంటారు, అంటే ఒక టీం లాగా అనుకోండి. అంటే ఇక్కడ స్నేహం గురించి లేదా ప్రాచీన కాలంలో ఈ యొక్క స్నేహాన్ని గురించి, వాళ్ళ యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని గురించి వివిధ కవులు ఎక్కువగా చెప్పేవాళ్ళు. అంటే స్నేహం ప్రక్రియ ప్రాచీన పద్యం, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, రచయిత వివిధ కవులు అనేసి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, సింపుల్గా గుర్తుంటుంది. ఓకేనా?
నెక్స్ట్ తీర్పు, ప్రక్రియ ఆధునిక పద్యం, ఇతివృత్తం పరోపకారం, జంధ్యాల పాపయ్య శాస్త్రి. మరి జంధ్యాల పాపయ్య కోసం, సో జంధ్యాల పాపయ్య కోసం ఏం చెప్పాడు? తీర్పు చెప్పాడు. అంటే ఏమని? ఆధునిక కాలంలో పరోపకారం చేస్తే వాళ్ళు పద్యాలు పాడుతున్నారు. జంధ్యాల ఏం చెప్తున్నాడంటే ఇక్కడ, ఓ పాప, నేనేమో తీర్పు చెప్పాను, కానీ ఈ ఆధునిక కాలంలో పరోపకారం చేస్తే వాళ్ళు మన మీద పద్యాలు పాడుతూ సెటైర్లు వేస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మాట మహిమ. సో ప్రక్రియ ఆధునిక పద్యం, ఇతివృత్తం జీవన విధానం, రచయిత కొలకలూరి స్వరూపారాణి. సో మాటలు మహిమలు ఉంటే సరిపోదు ఆధునిక కాలంలో, మాటలు మహిమలు ఉంటే సరిపోదు ఆధునిక కాలంలో జీవన విధానం ఒక కొలిక్కి రావాలి అంటే, జీవన విధానం కొలిక్కి రావాలి అంటే రాణిలాగా ఉండాలి. ఏ రాణి అంటే స్వరూపారాణి. మాట మహిమ అనగానే ఏం గుర్తుకు రావాలి? మాటలు మహిమలు ఉంటే సరిపోదు, ఆధునిక కాలంలో జీవన విధానం ఒక కొలిక్కి రావాలి అంటే రాణిలాగా ఉండాలి, అంటే స్వరూపారాణి అనేసి గుర్తుపెట్టుకోండి. మాట మహిమ, ప్రక్రియ ఆధునిక పద్యం, ఇతివృత్తం జీవన విధానం, రచయిత కొలకలూరి స్వరూపారాణి. నెక్స్ట్ ఇల్లలగ్గానే. సో ఇల్లలగ్గానే ప్రక్రియ కథానిక, ఇతివృత్తం స్త్రీ చైతన్యం, రచయిత సత్యవతి. మరి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది మనం ఒకసారి చూసినట్లయితే, సో సత్యవతి ఏం చెప్తుంది అంటే స్త్రీలను చైతన్యం చేస్తుంది. సత్యవతి స్త్రీలను చైతన్యం చేస్తుంది. ఏమని? అందరూ తొందరగా ఇల్లు అలకండి, మనమంతా సాయంత్రము కథలు చెప్పుకున్నాము, సాయంత్రము సీరియళ్ళ గురించి కథలు కథలు చెప్పుకోవాలి కాబట్టి స్త్రీలందరినీ చైతన్యం చేస్తూ తొందరగా ఇండ్లన్నీ అలికేయండి, ఇంట్లో పనులన్నీ పూర్తి చేసేయండి అంటే ఇల్లు అలగ్గానే సత్యవతి స్త్రీలనే చైతన్యం చేస్తుంది. దేనికోసం స్త్రీలను చైతన్యం చేస్తుంది? ఏమా సాయంత్రం అయితే కథలు చెప్పుకోవచ్చు. ఏ కథలు అంటే టీవీలో వచ్చే సీరియల్ గురించి, అంతేకా? అంతే. నెక్స్ట్ రంగస్థలం. సో రంగస్థలం గురించి చూద్దాం. సో రంగస్థలం పాఠ్యభాగం వ్యాసం ప్రక్రియ, ఇతివృత్తం సంస్కృతి, రచయిత తనికెళ్ల భరణి. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి? రంగస్థలం అనగానే మనకు రామ్ చరణ్ గుర్తొస్తాడు. రంగస్థలం అనగానే రామ్ చరణ్ గుర్తొస్తున్నాడు. మరి రంగస్థలంలో ఎవరు నటించలేదంటే తనికెళ్ల భరణి నటించలేదు కదా. మరి రంగస్థలంలో తనికెళ్ల భరణి నటించలేదని ఆయన బాధతో ఒక వ్యాసం రాశాడు. ఆయన బాధతో ఒక వ్యాసం రాశాడు. అది కూడా సంస్కృతంలోనే ఉంది. ఆ వ్యాసం కూడా సంస్కృతంలోనే ఉంది. అందుకే ఎవరికీ అర్థం కాలేదు అని గుర్తుపెట్టుకోండి. రంగస్థలంలో తనికెళ్ల భరణి నటించలేదనే బాధతో ఒక వ్యాసాన్ని రాశాడు. ఆ వ్యాసం కూడా ఏ భాషలో ఉంది అంటే సంస్కృతంలో ఉంది. అందుకే ఎవరికీ అర్థం కాలేదు అనేసి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో రంగస్థలం వ్యాస ప్రక్రియ, ఇతివృత్తం సంస్కృతి, రచయిత తనికెళ్ల భరణి. నెక్స్ట్ ప్రియమైన ప్రియమైన నాన్నకు. సో ప్రియమైన నాన్నకు ప్రక్రియ లేఖ, ఇతివృత్తం మానవ సంబంధాలు, రచయిత పింగళి బాలాదేవి. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే బాలాదేవి ఏమంటుంది అంటే వాళ్ళ నాన్నకు లేఖలంటే చాలా ఇష్టం అంట. అంటే ఇష్టం అంటే ఇక్కడ ప్రియమైన, బాలాదేవి వాళ్ళ నాన్నకు ప్రియమైనటువంటి లేఖల గురించి రాస్తూ ఉంది. ఆ లేఖల్లో ఏమని చెప్తుంది అంటే మానవ సంబంధాల గురించి చెబుతూ ఉంది. నేడు మొబైల్ ఫోన్స్ అన్నీ ఎక్కువైపోయినాయి కాబట్టి ఎవరూ లేఖలు రాయడం లేదు, కానీ వాళ్ళ నాన్నకు ఈ లేఖలంటే భలే ఇంట్రెస్ట్, చాలా ఇష్టం అంట. సో అందుకని ఆమె ఏం చేస్తుంది, మానవ సంబంధాలంతా గురించి ప్రియమైన నాన్నకు ఒక లేఖ రాసింది. ఎవరు అంటే పింగళి బాలాదేవి. సో బాలాదేవి ప్రియమైన నాన్నకు ఏం రాసింది? లేఖ రాసింది. దేని గురించి? మానవ సంబంధాల గురించి. మానవ సంబంధాల గురించి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆశావాది. ఆశావాది ప్రక్రియ ముఖాముఖి, ఇతివృత్తం సాహితీ జీవనం. మరి రచయిత ఆశావాది ప్రకాష్ రావు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే సినిమాలో ప్రకాష్ రాజు చాలా ఆశావాది. ఎందుకంటే ఆయన ఏ క్యారెక్టర్ ఇచ్చినా సరే అద్భుతంగా ముఖాముఖిగా ఆయన మాట్లాడగలుగుతారు. అంటే ఆయనకి సాహిత్యంలో మంచి పట్టుంది కాబట్టి అద్భుతంగా ఆయన నటిస్తున్నారు. అంటే ఇక్కడ ఆశావాది ఎవరు అంటే ప్రకాష్ రావు. సో ఆశావాది అయిన ప్రకాష్ రావు ముఖాముఖిగా ఏం మాట్లాడినా అది చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పింది సాహితీ అనేసి కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఆశావాది అనగానే ప్రకాష్, ఆశావాది ప్రకాష్ గుర్తుపెట్టుకోండి. ప్రకాష్ చాలా ఆశావాది. ఓకే, నెక్స్ట్ ఏ దేశమేగినా. సో ఏ దేశమేగినా, ఏ దేశమేగినా ప్రక్రియ యాత్రా సాహిత్యం, ఇతివృత్తం దేశభక్తి, రచయిత ఊటుకూరు లక్ష్మీకాంతమ్మ. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఒకసారి గమనిస్తాం. సో ఏ దేశం ఏగినా అంటే లక్ష్మీకాంతమ్మ ఏ దేశం ఏగినా అక్కడ యాత్రలు, అంటే ఈమె ఏం చేస్తుంది లక్ష్మీకాంతమ్మ? దేశ దేశాలకు యాత్రలు చేస్తుంది. అంటే యాత్రల్లో సాహిత్యాన్ని గురించి చెబుతుంది. ఆ సాహిత్యంలో కూడా ఏం చెప్తుంది? దేశభక్తి గురించి మాత్రమే చెబుతుంది. లక్ష్మీకాంతమ్మ ఏ దేశం ఏగినా, లక్ష్మీకాంతమ్మ ఏ దేశానికి వెళ్ళినా యాత్రలు చేస్తూ అక్కడ సాహిత్యంలో దేశభక్తి గురించి మాత్రమే చెబుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. లక్ష్మీకాంతమ్మ ఏ దేశమేగినా ప్రక్రియ యాత్రా సాహిత్యము, ఇతివృత్తం దేశభక్తి. ఓకే, నెక్స్ట్ నా చదువు. నా చదువు మరి ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, నా చదువు ప్రక్రియ స్వీయ చరిత్ర, ఇతివృత్తం స్ఫూర్తి, రచయిత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఎలా గుర్తుపెట్టుకోవాలి? నా చదువు ఎంతో స్ఫూర్తివంతమైనది అనేసి ఎవరంటున్నారు? శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి అంటున్నాడు. ఎక్కడ అంటే తన స్వీయ చరిత్రలో నా చదువు ఎంతో స్ఫూర్తి అనేసి ఎవరంటున్నారంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఎక్కడ చెప్తున్నాడు ఆయన? తన యొక్క స్వీయ చరిత్రలో చెబుతున్నాడు, నా చదువు చాలా స్ఫూర్తివంతంగా సాగింది అనేసి అంటున్నారు. ఎవరు అంటే శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి స్వీయ చరిత్రలో అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఆకుపచ్చ శోకం, పర్యావరణ కవిత్వం, పర్యావరణము డేవిడ్ లివింగ్స్టన్. ఇక్కడ మనకి లివింగ్లో లీవ్స్ గుర్తుపెట్టుకోండి. లీవ్స్ అనగానే మనకు ఆకులు గుర్తొస్తాయి ఇంగ్లీష్లో. ఇప్పుడు లీవ్స్ అనగానే తెలుగులో మనం ఆకులు అంటాం. మరి అయితే ఇక్కడ ఆకులు శోకం పడుతున్నాయి అంటే ఆకుపచ్చ శోకం. ఇక్కడ ఆకులన్నీ కూడా శోకం పడుతున్నాయి పచ్చగా. అంటే ఇవి ఈ ఆకులు ఎక్కడుంటాయి మనకి? పర్యావరణంలోనే కదా ఉంటాయి. ఆకులు అనగానే పర్యావరణం గుర్తుకొస్తుంది. ఇతివృత్తము ప్రక్రియ రెండు కూడా చాలా ఈజీగా గుర్తుంటాయి. ఆకులు మనకు ఎక్కడ కనిపిస్తాయి? పర్యావరణంలో కనిపిస్తాయి. కాబట్టి పర్యావరణ కవిత్వము, పర్యావరణం ఇతివృత్తం. మరి ఈ ఆకులు కూడా ఏడుస్తున్నాయని చెప్పి, అంటే ఆకుపచ్చం అంటే ఆకులు పచ్చటి శోకాన్ని సూచిస్తున్నాయని చెప్పి డేవిడ్ కూడా స్టన్ అయిపోయాడు. డేవిడ్ స్టన్ అయ్యాడు. ఆకుపచ్చ శోకం, పర్యావరణ కవిత్వం ప్రక్రియ, పర్యావరణం ఇతివృత్తం, రచయిత డేవిడ్ లివింగ్స్టన్. డేవిడ్ లివింగ్స్టన్. ఓకేనా? సో ఈ విధంగా మీరు అసోసియేషన్ చేసి చదివితే ఇవన్నీ కూడా మీకు బాగా గుర్తుంటాయి. ఓకే, సో ఇది 1కి 2 సార్లు మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే చాలా ఈజీగా గుర్తుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ క్లాసుకు సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తెలుగుకు సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కూడా కోడింగ్ క్లాసెస్ అన్నీ కూడా మీకు వీడియో మనకి ప్లేలిస్ట్లో ఉన్నాయి. సో ఒకసారి ప్లేలిస్ట్ మీరు ఓపెన్ చేస్తే అక్కడ మీకు చాలా వీడియోస్ ఉన్నాయి కోడింగ్కి సంబంధించి, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవచ్చు. Okay, so thank you for watching. So thank you so much.